Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలలో ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనములో, అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. చిరకతో నిండిన ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండి కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. చూడండి, దేవుని వాక్యంలో యేసుక్రీస్తు వారు దప్పిగొనుచున్నానని పలికారు. ఇది ఐదో. క్రీస్తు వారు సిలువలో ఒక్కొక్క మాట పలుకుతూ వచ్చి ఐదవ మాటకు వచ్చిన తర్వాత దాదాపు 12 గంటల నుండి 3 గంటల మధ్యలో ఒక్కొక్క సమయానికి ఒక్కొక్క మాట పలుకుతూ వచ్చారు. యేసుక్రీస్తు వారు దప్పికొన్నారంటే గెత్సెమనే తోటలో ప్రార్థన చేసుకున్నప్పుడు గత రాత్రి శుక్రవారం దాదాపు ఇంచుమించు 2 గంటలు దాటిన సమయము సిలువలో వేలాడుతున్నాడు. గత రాత్రి శుక్రవారము యేసుక్రీస్తు వారిని గెత్సెమనే తోటలో గుదేలతోనూ కత్తులతోనూ రోమా సైనికులు వచ్చి ప్రభువును పట్టుకుని సంగలతో కట్టివేసి అక్కడి నుండి ఆయనకి నిద్ర లేకుండా మంచినీళ్ళు ఇవ్వకుండా ఆయన తీసుకువెళ్ళి కైఫా ఇంటి దగ్గర కట్టివేసి రాత్రి అంతా కూడా ఆయన హింసించి కొరడాలతో కొట్టించి అన్యాయపు తీర్పు తీర్చి పిలాతు దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ నుండి హేరోదు దగ్గర తిప్పి హేరోదుని మరలా పిలాతు దగ్గరికి తిప్పి రాత్రి అంతా తిప్పుతూ ఆయన శిక్షిస్తూ దూషిస్తూ నిద్ర లేకుండా చేసి ఆయన్ని కొరడాలతో కొట్టి దేహమంతా చీల్చబడినట్లుగా చేసి ఆ ముళ్ళ కిరీటం పెట్టి ఎన్ని చేసినా కానీ రాత్రంతా ఉదయాన్న మరలా అన్యాయపు తీర్పు తీర్చి ఆయన సిలువ ఎక్కించిన తర్వాత, సిలువ ఎక్కిన తర్వాత ఆయన పిలాతు ఇంటి దగ్గర నుండి గొల్గొతా కొండ వరకు నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పటికీ మరి ఆయనకి దాహం అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ఈరోజు కొంచెం దూరం నడిస్తేనే మనకు దాహం అవుతుంది. అలాంటి యేసుక్రీస్తు వారు 150 కేజీల బరువు ఉన్నటువంటి 15 అడుగుల పొడవున్నటువంటి ఆ సిలువను మోసుకుంటూ యేసుక్రీస్తు వారు నడుస్తూ వచ్చి ఆయన మేకులు చేతులకు కొట్టిన తర్వాత, కాళ్ళకి మేకులు కొట్టిన తర్వాత ఎండలో వేలాడబడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారికి దాహమైంది. ఆయన అన్నాడు, లేఖనములు నెరవేరినట్లు దప్పికొనుచున్నాను. లేఖనాల ముందే చెప్పాడు దేవుడు ఈ విధంగా దప్పికొంటాడు. లేఖనములు నెరవేరినట్లు దప్పికొనుచున్నానని. అక్కడున్న వాళ్ళు ఏం చేశారంటే ఆయనకి చేదు చిరకను అందించారు. యేసుక్రీస్తు దప్పికొనుచున్నానని చెప్పినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు స్పంజి తీసుకొని చిరక, చేదు నీళ్లను చిరకను ప్రభు దగ్గర పెడితే ఆయన దాహము తీర్చుకోవడానికి కూడా ఇష్టం లేక చేదుని ఎవరు తీసుకుంటారు చెప్పండి. దాహమయ్యి ప్రాణం పోయే సమయంలో మంచినీళ్ళు అడిగితే ఆయనకి చేదు చిరకనిచ్చారు. ఇప్పుడు దాదాపుగా జైల్లో మరణశిక్ష పడిన వాడికి మీ చివరి కోరిక ఏంటంటే వారు కోరుకున్న ఆహారాన్ని, మంచి వస్త్రాలనే కానీ, మంచి ఆహారమే కానీ, మంచి పానీయాలు ఇస్తారు, చివరి కోరిక. కానీ యేసుక్రీస్తు వారు దాహం అడిగితే మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు. అంత క్రూరమైనటువంటి సైనికులు యేసుక్రీస్తుని సిలువేశారు. చూడండి, యేసుక్రీస్తు దప్పికొనుచున్నారు. ఎందుకు దప్పికొన్నారంటే మానవుడిగా ఉన్నాడు కాబట్టి, మానవ దేహంతో ఉన్నాడు కాబట్టి ఎండలో మరి ఆయన నిలవబడి శిలువలో వేలాడుతూ కొట్టబడి శరీరమంతా చీల్చబడి దున్నబడిన స్థితిలో, ప్రాణం పోయే స్థితిలో, బాడీలో ఉన్న వాటరు బ్లడ్ అంతా కారిపోయిన స్థితిలో ఆయనకి డిహైడ్రేషన్ అయిపోయింది. డిహైడ్రేషన్ అయిన సమయంలో దాహం అవుతుందని ఒక మాట చెప్తే కొంచెం మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నారు. బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే ఈరోజు చాలామంది గుడ్ ఫ్రైడే రోజున యేసుక్రీస్తుకు చేదు చెరకునిచ్చారు కాబట్టి అనేక మంది గుడ్ ఫ్రైడే రోజున తేనీటి పానీయాలు అనగా ఏమంటారంటే దాన్ని పానకాలు కానీ పానీయాలు కానీ మంచి డ్రింక్స్ చేసుకొని తాగుతూ యేసుక్రీస్తుకు చేదు చెరకునిచ్చారని మనుషులందరూ ఈరోజు గుడ్ ఫ్రైడే రోజు ప్రపంచం అంతా తీయటి పానకాలు తాగుతున్నారు. ఇది దానికి పర్యవసానం కాదు. కానీ బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే ఒకనాడు సమరయ స్త్రీ సుకారనే బావి దగ్గర, ఒక యాకోబు బావి, సుకారణ ఊరిలో యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీ కూర్చుంటే యేసుక్రీస్తు వారు ముందుగా వెళ్ళి అక్కడ కూర్చున్నారు. చూడండి, యేసుక్రీస్తు వారు ఎంత గొప్పవాడంటే సమరయ స్త్రీ అక్కడికి వస్తుందని ఎరిగి ఆవిడని వెతుక్కుంటూ యేసుక్రీస్తు వారు వెళ్ళారు. ఈరోజు దేవుడు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చారు కాబట్టి నిన్ను నన్ను రక్షించడానికి ఆయన మనల్ని వెతికి ఆయనే ముందుగా మన కోసం వచ్చి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు అంటారు, నాకు నీళ్లు చేదివు అంటే నీకు నీళ్ళు ఇవ్వడానికి మీకు మాకు మాటలు లేవు కదా, సమరయులకి మాకు మాటలు లేవు కదా అని యూదులకు సమరయులకు సాంగత్యం లేదు కదా అని చెప్పినప్పుడు, కాదు, నేను ఇచ్చిన నీళ్లు నీవు చూసినట్లయితే నన్ను దాహముకి ఇవ్వమని అడుగుతాను. యోహాను సువార్త 4వ అధ్యాయం చూస్తే మనకి ఈ మాటలు ఖచ్చితంగా అర్థమవుతాయి. 4వ అధ్యాయము 14వ వచనము, యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనములో, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనను, నేనిచ్చే నీళ్లు త్రాగు ఎప్పుడు దప్పికొనడు. బైబిల్ గ్రంథంలో ప్రభు రాసి ఉంచినమాట, నేనిచ్చే నీళ్లు తాగువాడు ఎప్పుడు దప్పికొనడు. ఈ నీళ్లు తాగితే ప్రతి ఒక్కడు దప్పి. ఇప్పుడు వాటర్ తాగితే మళ్ళీ కొద్ది సమయానికి మీరు వాటర్ తాగొచ్చు, కానీ నేనిచ్చే నీళ్లు జీవజల నదులు పారే నీళ్లు, ఇవి తాగితే మీరు ఎప్పటికీ దప్పికొనరు. అనగా దాని అర్థం ఏంటంటే యేసుక్రీస్తు జీవజలాలు, యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన మనము గనక పరదేశాలకు వెళ్తే అక్కడ జీవజలాలు దప్పిక ఉండదు, ఎప్పుడు దప్పిక ఉండదు. ఇప్పుడు ధనవంతుడు లాజరు ఉన్నాడు చూడండి. ధనవంతుడేమో మరణించిన తర్వాత అప్పుడు అతడు పాతాళంలో బాధపడుతూ అబ్రహామును చూసి, అబ్రహాము నా ఎందుకు కనికరపడి తన ఈ లాజర్ను పంపించి వేలికొన నీళ్లను పంపించి నా నాలుకను చల్లార్చుటకు పంపు అన్న. అయితే అన్నాడు, నేను దాహముకు నీకు నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉన్నా ఇక్కడ నుండి అక్కడికి రావడానికి అవకాశం లేదు. కాబట్టి నరకంలోకి వెళ్ళిపోయి కాల్చబడే ప్రతి ఒక్కరూ కేకలు పెడతారు, దాహానికి ఎదురు చూస్తూ ఉంటారు, వాటర్ దొరుకుతుందేమో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అక్కడ నీ దాహము ఎప్పటికీ తీర్చబడదు. నువ్వెంత ప్రార్థన చేసినా ఎంత ఎదురు చూసినా నీకు దాహము తీర్చేవాళ్ళు ఉండరు. ఒకవేళ పరదేశం నుండి పంపించాలన్నా కానీ అవకాశం లేదు. కాబట్టి అక్కడ నరకంలో కాలిపోతూ దప్పికొనుచున్న అనేక మంది కోసం యేసుక్రీస్తు వారు ఇక్కడే దప్పికొని, నీవు నరకంలో దప్పిక కొనడానికి అవకాశం లేదు, నా యందు విశ్వాసం ఉంచితే జీవజలపు నీళ్లు నీకు ఇస్తాను, అవి త్రాగి ఎల్లప్పుడూ సంతోషంగా లాజరు వలె నెమ్మది పొందుతూ ఉంటారు అని చెప్పి ప్రభు వాక్యం సెలవు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఎందుకు దప్పికొన్నారు? నీ దప్పిక నా దప్పిక నరకంలో పడకుండా యేసుక్రీస్తు వారు మనల్ని పరలోకానికి నడిపిస్తారు.
ప్రవచన వాక్కు లేఖనాలు నెరవేర్చబడ్డాయని వాక్యం చదివేస్తుంది. కీర్తన 69:21 వచనములో, వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చితిరి. ఈ లేఖనాలు నెరవేర్చబడినట్లుగా యేసుక్రీస్తు వారు శిలువలో దప్పికొన్నారు. అయితే నిన్ను నన్ను నరకములో దప్పికొనేలాగా చేయకుండా ముందుగానే ఆయన దప్పికొని మన దాహాన్ని తీర్చి పరలోకానికి నడిపించి నరకంలోకి వెళ్ళే పరిస్థితి తప్పించాడండి. అక్కడికి వెళ్ళి అంత ఏడ్చిన అవకాశం లేదు. విశ్వాసం ఉంచితే ఈరోజే దేవుడు నీకు జీవజలాలు ఇస్తాడు. ఆ జీవజలాలు నీవు తీసుకుంటే మరణించిన వెంటనే లాజరు వలె పరదేశికి వెళ్ళిపోతావు, నెమ్మదిగా బ్రతుకుతావు. కాబట్టి నరకానికి వెళ్ళి అక్కడ దప్పికొని ఆ స్థితిని దేవుడు మార్చివేశాడు, కొట్టివేశాడు. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరినీ తప్పించాడు దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు వారు దప్పికొన్నట్లుగా మనం చూస్తున్నాం. ధనవంతుడు దప్పికొన్నాడు కాబట్టి ఆ స్థితికి వెళ్లకుండా మనల్ని అందరూ రక్షించడం కోసమే క్రీస్తు ప్రభువారు శిలువలో దప్పికొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 16వ వచనములో, వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయిన వారికి తగులదు. ఆకలి లేదు, దప్పిక లేదండి. క్రీస్తుని కలిగిన వారు క్రీస్తు రాజ్యంలో ఉంటే ఇక వారికి ఆకలి లేదు, దాహము కూడా లేదు. మనిషి రీతిగా శరీరంతో ఇక్కడ ఉన్నప్పుడు అన్నీ మనకు ఉంటాయి. కానీ మనం ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత మన దేహము మార్చబడుతుంది. కాబట్టి నీకు దప్పిక ఉండదు, ఆకలి కూడా ఉండదు. కాబట్టి దేవుడు అంటే గొప్ప ధన్యతను మనకు ముందుగానే అనుగ్రహించాడు. దేవుడు నీ నిమిత్తము నా నిమిత్తము ఆ చేదును, ఆ నరకమును, ఆ శిక్షను ఇక్కడే సిలువలో భరించేశాడు. ఇక నీవు నేను భరించాల్సిన చేదు తాగి నీకు స్వీట్ ఇచ్చాడు దేవుడు, మధురమైన స్థలాన్ని నీకు ఇచ్చాడు. కాబట్టి బైబిల్లో దప్పికొన్నారు కొంతమంది. ఆ హాగరు అరణ్య మార్గం వెళ్ళేటప్పుడు దప్పికొన్నప్పుడు ప్రార్థన చేయగా నీటి బుగ్గ పుట్టి వారి దాహము తీర్చబడింది. దేవుడు దప్పిక కలిగిన ప్రతి ఒక్కరికి దాహాన్ని తీర్చాడు. అలాగే ఇజ్రాయేలీలందరూ కూడా ఎన్ని లక్షల మంది ఎడారులు నడుస్తూ ఉంటే వారు త్రాగడానికి, స్నానాలకి, ప్రతి దానికి దప్పిక అవసరమైనప్పుడు దేవుడు బండను కొట్టమన్నాడు, బండతో మాట్లాడమన్నాడు మోషే. ఒక బండలోంచి నీళ్లు రప్పించాడు దేవుడు. చూడండి, నీకు దప్పికైనప్పుడు ప్రభువు అవకాశం లేకపోయినా అవకాశం కల్పించి నీ దప్పిక తీర్చేవాడు దేవుడు. కాబట్టి దేవుడు నీ దప్పిక ఇజ్రాయేలీలు అరణ్యంలో నడిచినప్పుడు వారి దప్పికను తీర్చిన దేవుడు. నీకు అవసరమైనప్పుడు నీ దప్పికను దేవుడు. ఇజ్రాయేలు అరణ్యంలో ఇష్మాయేలు దప్పిక తీర్చిన దేవుడు. మరి ధనవంతుడు దప్పికొన్నాడు, అతని దప్పిక తీర్చబడలేదు. మరి అదే రీతిగా సమరయ స్త్రీ ఆ నీళ్ళు అడిగినప్పుడు సమరయ స్త్రీ ప్రభువుని అంగీకరించింది, వెళ్ళిపోయి అనేక మంది చెప్పింది. ఆవిడ దప్పిక కూడా దేవుడు తీర్చాడు. చూడండి, ఈరోజు ప్రభువారు శిలువలో దప్పికొన్నారు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను నరకంలో దప్పికొనే స్థితి రాకుండా తప్పించడం కోసం మాత్రమే. ఈరోజు ప్రభువుని అంగీకరించు, నీ దప్పిక దేవుడు తీర్చగలడు, నీ దాహాన్ని తీర్చగలడు, నీతి కిరీటమునిస్తాడు, జీవజల నదులు పారింపజేసి అక్కడ నివసింపజేస్తాడు. కాబట్టి క్రీస్తు దప్పిక కొన్నాడు, మనం ఏమి ఇవ్వలేదు, కానీ క్రీస్తే మన కోసం నిత్య జీవం ఇచ్చాడు. ఈరోజు విశ్వసించండి, ప్రభు దప్పిక కొంద నీ కోసం నా కోసము. నరకంలో ఎవరు దప్పిక కొనకూడదని ఆయన ఉద్దేశ ప్రకారం ఉంది, కానీ దప్పిక కొని మనం రక్షించాడు. దేవుడు నిన్ను నీ కుటుంబమును జీవజల నదులిచ్చి ఆయన తన రాజ్యంలో చేర్చుకొని ఎల్లప్పుడూ దప్పిక లేకుండా సంతోషంగా జీవింపచేయనుగాక. Amen, amen, amen.